హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోయే వీడియో మినపట్లు మా షాప్లో వేసే విధానం. ఇప్పటి వరకు Youtube లో ఎవరు ఈ మినపట్ల గురించి వీడియో పెట్టలేదు. ఫస్ట్ టైం మనమే చేస్తున్నాం మా షాప్లో విధానం. ఈ మినపట్ల తయారీ ఎలా చేసుకోవాలి ఏంటనేది పూర్తి డీటెయిల్స్ చెప్తున్నా. ముందుగా ఈ మినపట్ల కోసం మనం రుబ్బి పెట్టుకున్న ఇడ్లీ పిండిని ఈ విధంగా రెండు కప్పులు తీసుకుంటున్నా. మనం ఇడ్లీని పెట్టుకునే ఇడ్లీ పిండేనండి అది. ఈ రెండు కప్పులు ఇడ్లీ పిండికి ఏమేమి వేయాలో అన్నీ కూడా వివరంగా చెప్తా. చూడండి, ఈ విధంగా మైదా వేస్తున్నా. మైదా ఎంత వేసామో మైదా కన్నా కొంచెం ఎక్కువగా మూడు చేతులు వరిపిండి వేస్తున్నా. ఇలా వరిపిండి వేసిన తర్వాత ఒక చెంచా షుగర్ వేస్తున్నానండి. ఇలా షుగర్ వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీ పిండిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ కొంచెం వేసుకుని ఇలా వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుందాం రండి. చట్నీ కోసం బాగా వేపించిన పచ్చిమిర్చిని ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఒక కొబ్బరి చిప్ప చిన్న ముక్కలు చేసుకుని మూడు గుప్పుళ్ళు పుట్నాలు వేసుకుని తగినంత సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. వాటర్ పోసుకుని మనం మెత్తగా పేస్ట్లో ఆడుకోవాలండి. అంతేనండి, పుట్నాలు కొబ్బరి చట్నీ రెడీ. ఇప్పుడు మనం చింతామణి చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. చింతామణి చట్నీ కోసం తాలింపుకి ముందుగా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్టు, పసుపు, కారం. శనగపిండి చూడండి, రెండు గరిటెలు శనగపిండి తీసుకున్నాను అంతే. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు వేసి వేపుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుని వేపుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్న అల్లం ముక్క చితగ్గొట్టి వేసుకోవాలి. తర్వాత మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు ఆ వాటర్లో వేసుకోవాలి. చింతపండుని మనం శనగపిండిలో వేసుకుని కలుపుకోవాలన్నమాట. చింతపండు గురించి మళ్ళీ వేరేగా గుజ్జు తీయక్కర్లా, శనగపిండిలో కలిపేసుకోవచ్చు.
వాటర్ బాగా మ మరిగిన తర్వాత ఈ విధంగా పొంగొస్తూ ఉంటుంది. అప్పుడు శనగపిండి కలిపి పోసేసుకోవచ్చు. శనగపిండి పోసినప్పటి నుంచి ఈ విధంగా కలుపుతూ ఉండాలి చట్నీ మొత్తం ఉడికే వరకు. తర్వాత వాటర్ కన్సిస్టెన్సీ చూసుకుని మనం కొంచెం కావాలంటే పోసుకోవాలి. శనగపిండి బాగా ఉడకనివ్వాలి. చట్నీ చూడండి ఈ విధంగా రెడీ అవుతుంది. చింతామణి చట్నీ తయారైన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. అంతే అండి. పొయ్యి ఆఫ్ చేసి మనం చట్నీకి ఒక బౌల్లోకి తీసేసుకోవచ్చు. తర్వాత మనం స్టవ్ వెలిగించి పెనం వేడెక్కనిచ్చి ఈ విధంగా ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా మినపట్లు వేసుకోవాలండి. పప్పు బియ్యం అట్లాగా ఫ్రీగా తిరగదు, కానీ అట్టు మాత్రం చాలా బాగా వస్తుంది. గరిటతో కాకుండా ఇలా చిన్న గిన్నెతో వేసుకుంటే అట్టు బాగా వస్తుందండి. అట్టు సగం కాలిన తర్వాత ఈ విధంగా పైన ఆయిల్ పోసుకుని ఉల్లిపాయలు అవి బాగా ఖాళీ వరకు వేసుకోవాలి. అట్లు చూసారా రోస్ట్గా ఎలా కాలుతున్నాయో. తర్వాత ఈ విధంగా మనం తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, హోటల్ స్టైల్ మినపట్లు రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. Please support for my channel. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you very much అండి.